విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలో.
ఏమండి ఏమండి, 3 రోజులకు సరిపడా డ్రెస్సు, పేస్టు, బ్రష్, టాబ్లెట్స్ అన్నీ పెట్టాను. పని ఒత్తిడిలో పడి టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోదు. మీరు బస్సులో మధ్య సీట్లో కూర్చోవడం మర్చిపోవద్దు. కిటికీ పక్కన కూర్చుని తలపెట్టి అలాగే నిద్రపోకండి. చెప్పింది వింటున్నారా?
ఏమే, నేను నిన్నేమడిగానే? ఆకలిగా ఉంది అన్నం పెట్టు అంటే పెట్టబెడేసరికి ఇక్కడ పెట్టావేంటే?
ఓహో, పాలు వేడి చేసి గ్లాసులో పోసుకురమ్మంటారా?
బాగా మరిగించి నా నెత్తిన పోయి. ఏమే, నిన్ను కట్టుకున్న పాపానికి 25 ఏళ్లుగా నన్ను సతాయిస్తున్నావు కదే. నాకు కావాల్సిందే. మా నాన్న చెప్పాడు ఈ పిల్లని చేసుకోకురా అని, నేనే వినలే.
ఇటు చూడు, మా నాన్న గురించి మాట్లాడితే నాకు కోపం వస్తుంది. నా చెవులు బాగానే వినిపిస్తున్నాయి.
బాగా వినపడుతుంది, పోవే లోపలికి.
పాలు వేడి పెట్టి తీసుకురమ్మంటే తీసుకొస్తాను. దాని గురించి ఎందుకు కోపడుతున్నారు మీరు? ఈ మట్టి బుర్రతో వేగలేక చేస్తున్నాను చూడు.
అంతా నా కర్మ.
అరే రే, ఇంత మాత్రానికి అలిగి వెళ్ళిపోవాలా? ఆగండి, పాలు తీసుకొస్తున్నాను.
శివాని, రామ్మా, నాన్న రాలేదా? ఈ అబ్బాయి ఎవరు?
ఎవరు? అరే మన శివాని ముద్దొస్తుంది. రామ్మా రా.
బాబు, మీరెవరో చెప్పనేలేదు.
మీరు శివానికి ఏమవుతారు?
చిన్నాన్న అవుతాను.
అయితే నాకు మామ అవుతారు.
మామ. బాబు బాబు
ఏంటి చెప్పా పెట్టకుండా ఇంత రాత్రి వేళ వచ్చారు? ఏమిటి విషయం?
బాబు, జోకులొద్దు, మీరెవరో చెప్పండి.
మామయ్యతో జోక్ చేయకుండా ఎవరితో జోక్ చేస్తాను?
మామ. శివాని.
తొందరపడకండి మామయ్య, తను ఎందుకు పిలుస్తారు? నేనే చెప్తాను. ముందు దీన్ని తీసుకోండి, తినండి చెప్తాను. నేను శివాని ఒకరినొకరు లవ్ చేసుకున్నాం. మెల్లగా మెల్లగా. నాకు ఉద్యోగం సద్యోగం లేదు కదా, అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అది శివాని నాన్నకి, అదే మీ అన్నయ్యకి అస్సలు నచ్చలేదు. అందుకని
అందుకని
ఇద్దరం పారిపోయి వచ్చేసాం. మా చిన్నాన్న చాలా మంచోడు, ఆయన ఇంటికి వెళ్దాం శివాని చెప్పింది, అందుకే వచ్చేసాం.
అలాగా. నా ఇంటికి వచ్చి మంచి పని చేశారు బాబు. మీరేం భయపడకండి, అన్నగారితో నేను పర్సనల్గా మాట్లాడి మీ పెళ్లి జరిపిస్తాను బాబు.
ఏంటి మావయ్య బాబు బాబు అని దూరం చేస్తున్నారు?
నువ్వు నాకు అల్లుడివే.
మా శివాని చేసుకోబోయేవాడు ఎంత అందంగా అచ్చో రాజాలానే ఉన్నాడు. ఏ శివాని, మీ ఇద్దరిది మంచి జోడి. మావయ్యని అత్తయ్యని చూడటానికి వచ్చినందుకు చాలా సంతోషం. అయితే మీ పెళ్లి భోజనం తినే అదృష్టం మాకు లేదులే బాబు.
అయ్యయ్యో, ఇదొకటి సమయం సందర్భం లేకుండా. నువ్వు వెళ్ళి అందరికీ భోజనాలు ఏర్పాటు చేయి.
ఏం మనిషి అయ్యా నువ్వు, పిల్లలతో మాట్లాడినవ్వే? మనింటి పిల్లలకు నేను చేయక ఎవరు చేస్తారు? మీరు చెప్తేనే నేను చేస్తానా ఏమిటి? రామ్మా మనం వెళదాం, నువ్వు ఉండలుడు, వంట చేసి వస్తాను.
అన్నయ్య.
చెప్పరా.
శివాని వచ్చింది.
ఏమంటున్నావురా?
అవునన్నయ్య, ఎవరో కుర్రాడితో వచ్చింది. అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
చెప్పు.
మీరేం కంగారు పడకండి, వాళ్ళు పారిపోకుండా నేను చూసుకుంటాను.
నువ్వు జాగ్రత్తగా చూసుకోవాల్సిన వాళ్ళనే కాదు, మన గౌరవ మర్యాదలు కూడా.
అన్నయ్య, నేను నీ తమ్ముడు అన్నయ్య.
అది చాలరా. తెల్లారేదాకా వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. తెల్లారేసరికి పుష్పరాజు అక్కడికి వస్తాడు, మిగతాది నేను నడిపిస్తాను.
ఏయ్, అమ్మాయి అల్లుడు ఎక్కడా? ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు?
వాళ్ళిద్దరికి పాలు పళ్ళిచ్చి రూమ్ లోకి పంపించాను.
అయ్యయ్యో, అట్నే ఒక ఊయలిచ్చి పంపలేకపోయావా? శివాని నీతో పడుకోబెట్టుకోమన్నాను కదే.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళ కొత్తగా పెళ్ళైంది, కొంచెం అన్నా బుర్రలేదు నీకు.
ఇదో చెవిటి మేడం, అక్కడ ఏం జరిగిపోతుందో ఏమో.
ఏంటి ఎప్పుడు చూసినా చేయలేగుస్తుంది?
శివాని, నేను మంచం మీదకి రానా?
రా.
అయ్యయ్యో, మాటలు వినపడడం లేదు, లోపల ఏం జరుగుతుందో ఏమో.
విక్కీ, నేను అటు పక్క రానా?
నువ్వు ఇటు పక్కకి రా, నేను మాత్రం అటు వెళ్ళను.
బాబు, బాబు, కొంచెం బయటకు వస్తావా?
మంచి మూడ్లో ఉన్నప్పుడు తలుపు కొడతారండి మావయ్య. ఏమైనా ఉంటే ఉదయాన్నే మాట్లాడుకుందాం.
దేవుడా.
ఏ బాబాయ్ తప్పుగా అనుకుంటారు.
తప్పుగా అనుకోవాలనే కదా అంటున్నాను.
అయ్యయ్యో, ఈ టైంలో నా కడుపులో గడబడిగా ఉందే.
హలో ఎవడయ్యా వేళకాని వేళ ఫోన్ చేసేది?
పిన్ని, నేను పుష్పరాజుని మాట్లాడుతున్నా.
ఎవరే ఫోన్ చేసింది? మా అన్నయ్య.
ఎవరో తేనె తైలం ఆర్డర్ కావాలని ఫోన్ చేశారు. నేను పొద్దున్నే ఫోన్ చేయమని ఫోన్ పెట్టేశాను.
ఓసే బుద్ధి లేదానా.
దీని గురించి ఇంత కంగారుగా వచ్చావా? పోవయ్యా. ఏంటయ్యా ఎక్కడికి వెళ్తున్నావు?
ఉండవే, ఉండే. రారా, త్వరగా రా. రావయ్యా, లోపలే ఉన్నారా?
ఎక్కడ వాడు? ఎక్కడ ఎక్కడ?
రారా, ఈ రూమ్లోనే తలుపేసుకుని పడుకున్నారు.
ఏంటండి, ఏంటి ఏం వెతుకుతున్నారు?
నువ్వు నోరు మూసుకుని వెళ్ళవే. శివాని, అమ్మా శివాని.
అదే కదా పాయింట్. తప్పించుకున్నాడు.
ఏంటండి ఇక్కడే కదా ఉన్నారు, ఎక్కడ పోయారు?
హలో, నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. ఏం బామ్మర్దే, ఎలా ఉన్నావు?
రే, ఎక్కడ్రా ఎక్కడ్రా నా చెల్లెలు?
ఆ రోజు ఇదే మాట అడిగావు, ఈ రోజు అదే మాట అడుగుతున్నావు. ఇప్పుడు నేను చాలా దూరంలో ఉన్నాను. చెప్తా, నీ చెల్లెల్ని నేనే లేపుకుపోతున్నాను. ఒక పోలీసోడు సారాయి దొంగ రవాణా చేయొచ్చు, గంజాయి చేయొచ్చు, ఇంకా ఏమైనా కూడా చేయొచ్చు. ఎవరైనా సొంత చెల్లెల్ని దొంగ రవాణా చేస్తారట్రా? ఛే, ఇండియన్ పోలీస్ హిస్టరీలో నువ్వు చేసిందేరా హైలైట్.
రే
రే, నువ్వు నాకు దొరకాలి, నరికి పారేస్తా.
చింపావులే, నీ ప్రతాపం నాకు తెలీదా? ఆ రోజే చెప్పుంటే నువ్వు నేను కలిసి మీ చెల్లెలకు ఒక మంచి అబ్బాయిని చూసి చక్కగా పెళ్లి చేసుండేవాళ్ళం. ఏం బామ్మర్ది, నువ్వు బాగా లేటు. అవును, నిన్ను పోలీసుగా సెలెక్ట్ చేసిన ఎదవరా. దీనికన్నా నువ్వు మీ నాన్నగారు కొట్లో కూర్చొని జాకెట్లు అమ్ముకోరా.
రాయ్ రాయ్, ఇప్పుడెక్కడున్నావో చెప్పరా, ఇప్పుడెక్కడున్నావో చెప్పు.
చెప్పే తీరాలంటావా? మీ బంధువులింటికే వెళ్తున్నాం.
రే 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 రే, గొడవ నీకు నాకు మధ్యరా, మా బంధువులింటికి ఎందుకు వెళ్తున్నావురా?
అదే నేను అడుగుతున్నాను, నీకు నాకు మధ్య ప్రాబ్లం, మరి మా నాన్న ఎందుకు రప్పించి బెదిరించారు? మా నాన్న మీ వియ్యంకుడని చెప్తే మీకు పరువు పోతుందా? మీ బంధువుల దగ్గర నేను మీ అల్లుడని చెప్పుకోవడానికి మీకు సిగ్గుగా ఉందా? చూడు, మీ చెల్లెలు లేపుకుని నేను ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు. మీకున్న అందరి బంధువుల ఇళ్ళకి వెళ్ళి మమ్మల్ని మేమే పరిచయం చేసుకుంటాం. మామూలుగా అయితే పెళ్లి జరిపించి పద్ధతి ప్రకారం అందరి ఇళ్ళకి నువ్వే పంపించాలి, అది నీకు తెలియలేదు కదా, అందుకే ఇలా చేస్తున్నాం.
రేయ్ రేయ్, నీకు నా గురించి బాగా తెలియదు, ఎక్కడున్నావో చెప్పి చావరా.
ఏయ్, నువ్వు ఇప్పుడు వినే మూడ్లో ఉన్నా, నేను ఇప్పుడు మీ చెల్లెలతో రొమాన్స్ మూడ్లో ఉన్నాను. సరే, నువ్వు పని చేయి, ఫోన్ పెట్టేయ్.
రాజు రాజు, నేను నీతో పాటు వస్తాను రా.
వెళ్ళవయ్యా, వెళ్ళి తైలం రాసుకొని పడుకో. ఇంట్లోకి వచ్చిన వాడిని వదిలేసావు కదా.
నన్నేం చేయమంటావురా? చూడు, టైర్లో గాలి కూడా తీశాను, అయినా పారిపోయారు.
ఏమండి ఏమండి, ఆ అబ్బాయి మన శివానీని లేపుకుని వచ్చేసాడా? ఉన్నమాట చెప్తే కోపం ఎందుకో.
దీనికేం తక్కువ లేదు, బండి ఆగిపోయింది, వెళ్ళి ఎందుకు ఆగిందో చూడండి.
అలాగే సార్.
సార్, డీజిల్ అయిపోయింది సార్.
అదేదో ముందు చూసుకోవాలని తెలీదా?
సారీ సార్, ఈ జీప్ విషయంలో మాత్రం పొగొచ్చిందంటే డీజిల్ అయిపోయిందని అర్థం, అది పాయింట్.
కాదు.
మరేంటి?
అదే కదా point.
Keep it up.
తీసుకెళ్లి తగలెట్టండి.
సారీ సార్, ఆ రైట్స్ మనకు లేవు.
గవర్నమెంట్ ప్రాపర్టీస్ని కాల్ చేయడం నేరస్తులు చేసే పని సార్.
అయ్యో, మీ ఇద్దరి వల్ల నా తల పగిలిపోతుంది.
రాసుకుంటే మీ తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది సార్. మనం వెళ్ళే ఒక ఇంటికి, ఆ ఇంట్లో ఈ తైలము రెండు తేనె బాటిలు ఇచ్చారు సార్.
వాళ్ళు ఎక్కడ ఇచ్చారు సార్? టైం చూసి వీడే నొక్కేసాడు.
వెళ్ళి డీజిల్ పట్టుకురండి అయ్యా.
నేను నారాయణ.
I'm Ramachari.
అయితే ఏంది?
మేమిద్దరం పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం.
చూస్తేనే తెలుస్తుంది, మ్యాటర్ చెప్పు.
జీపు డీజిల్ లేక ఆగిపోయింది, కొంచెం నీ సైకిల్ ఇచ్చావంటే వెళ్ళి డీజిల్ తీసుకొచ్చి నీ సైకిల్ నీకు ఇచ్చేస్తా.
అదంతా కుదరదు, మా అయ్య తిడతాడు.
పోలీసు వాళ్ళు తీసుకెళ్లారని చెప్పరా?
అలా చెబితే కొడతాడు మా నాన్న కోపిష్టి.
ఓహో,
కోపిస్టా? If you don't mind, ఏం జరిగిందంటే సారు హైదరాబాద్ నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్, ఆయన చెల్లెలు ఎవరినో తీసుకుని పారిపోయింది. సారీ సార్, చెప్పకూడదు కదా.
నీకు నమ్మకం లేకపోతే ఆ జీప్ నీ దగ్గర ఉంచుకుని నీ సైకిల్ మాకివ్వు.
ఆగిపోయిన జీపు నుంచుకొని నేనేం చేసేది?
లేదంటే సార్ నుంచుకో.
అదంతా కుదరదు.
అది పాయింట్ మరేంటి?
కాదు. అదే కదా పాయింట్.
నాతో పెట్టుకుంటారా? ఇప్పుడు దాన్ని కాపలాగాయండి.
వాడిని బెదిరించి సైకిల్ ఎలా లక్కున్నావు చూసారా? నారాయణ మజాక.
రామాచార్యం ఏమన్నా తక్కువ?
చాలా ఎక్కువ. వాడు తాళం వేసి వెళ్ళాడే
సార్, తాళం వేసి పారిపోయాడు సార్.
అయినా మీరేం కంగారు పడకండి సార్, వీడు నంద్యాల నుంచి నాంపల్లిలా ఎక్కడో పట్టుకొచ్చేస్తాం సార్.
ఏంటిది, అందరూ మనల్ని చూస్తున్నారు.
శివానే తల్లి, శివానే, తాతయ్య చచ్చిపోయాడని హైదరాబాద్ నుంచి వచ్చేసావా తల్లి? తాతయ్య కళ్ళు తెరిచే వరకు గుండెలు బాదుకొని ఏడు తల్లి, ఎల్లమ్మా ఎల్లు. అయినా తల్లి తల కొరివి మాత్రం నేనే పెడతా, ఆ పౌరి ఎవరికి ఇవ్వనమ్మా. ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లు పోయాడు. అయ్యో
అయ్యో నా రాజా, నన్ను ఇడిచిపెట్టి వెళ్ళిపోయావా దేవుడా. అయ్యో అమ్మా శివాని వచ్చేసావమ్మా. మీ తాతయ్య హైదరాబాద్ వచ్చినప్పుడు కార్లో చార్మినార్ తీసుకెళ్ళావట. ఈసారి వచ్చినప్పుడు హైటెక్ సిటీ చూపిస్తానన్నావంటమ్మా. ఇప్పుడు కార్లో ఎవరిని తీసుకెళ్తావు? హైటెక్ సిటీని ఎవరికి చూపిస్తావు? ఒంగోలు గిత్తలాగా నా చుట్టూ తిరుగుతా ఉండేవాడే.
ఎవరు బాబు? ఊరు కొత్త?
హైదరాబాద్ లో బట్టల వ్యాపారం చేస్తారుగా రాఘవరెడ్డి, ఆయన అల్లుండి.
ఆహా, మనోడే
రాఘవరెడ్డి కూతురు పెళ్లి కూడా చేసేసినాడు, చెప్పలే లేదే.
ఆయన ఎక్కడ పెళ్లి చేశాడు? నేనే అమ్మాయిని తీసుకుని వచ్చా.
తీసుకొని వచ్చినావా?
విన్నావంటే విన్నావంటే పట్టు లాంటి పట్టు పట్టు పంచవన్నల మంచి పట్టు, అబ్బాయి మీద ఆశపడి పారిపోయి వచ్చానంట, పారిపోయి వచ్చానంట. ఈ డాబా మీద కంచి పట్టు, మనసు దోచిన రాజవరు, మనసు దోచిన రాజవరు, ఇద్దరికి జోడి కుదిరిందంట. నా రాజా లేచి వచ్చి చూడవయ్యా, ఇద్దరిని చూడవయ్యా, మనసు దోచిన రాజవరు, ఇద్దరికి జోడి చూడవయ్యా.
జరగండి జరగండి.
నా రాజా
ఈ పుష్పరాజుకి ఆవేశం ఎక్కువ, తాతగారి శవం మీద పడి బాగా ఏడుస్తాడు, గట్టిగా పట్టుకోండా.
వదలండి అయ్యా.
నువ్వు కొరువు పెడతాన్నావుగా, నీకు పోటీగా ఇంకొకటి వచ్చాడు చూడు.
ఎవడు నేను తల కొరి పెట్టాల్సిందే, ఆ పవర్ నాకే ఉంది.
వాడే.
నువ్వే పోటీ పెట్టావా? వద్దు, నేనే తల కొని పెట్టాలా? మా తాతకి నేనే తల కొని పెట్టాలా? ఎవరు పెట్టాను? నేను ఒప్పుకోను. నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు.
బామ్మర్దే బాయ్ రే.
మంచితనం ఇంటి పేరు, మొండితనం కొసరు పేరు, ధీరుడమ్మా మగ ధీరుడమ్మా. శత్రుకైనా కీడు చేడు, పేదల కోసం ప్రాణం తీసే ధీరుడమ్మా మగ ధీరుడమ్మా. ఈ జన్మకి ప్రతి జన్మకి పెన్నిదిగా మా ఊరిలో ప్రతి గుండెలో నిలిచాడోయమ్మ. ఈ జన్మకి ప్రతి జన్మకి పేదోళ్లకు పెన్నిదిగా మా ఊరిలో ప్రతి గుండెలో నిలిచాడోయమ్మ.
ఇంతేనయ్యా తెలుసుకోవయ్యా, ఈ లోకం ఇంతేనయ్యా, ఇంతేనయ్యా తెలుసుకోవయ్యా, ఈ ఇన్స్పెక్టర్ ఇంతేనా? Sir, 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 sir.